ఎంత చేశాను, ఎన్ని మాట్లాడాను, ఆఖరికి నా ఊళ్ళోకి కూడా రాలేకపోయినా ఢిల్లీలోనే ఉండి నడిపించానే. అయినా చివరికి ఏం మిగిలింది? ఎంపీ టికెట్ అన్నారు, అది లేదు. ఎమ్మెల్యే టికెట్ కూడా లాస్ట్ మినిట్ దాకా పెండింగ్ పెట్టి మొత్తానికి హమ్మయ్య అనుకునేలా చేశారు. నాకు జరిగిన అన్యాయంపై కేసు పెడితే అదేం పెద్దగా స్పీడ్గా నడవడం లేదు, ఏంటో అంటున్నారట RRR. అవును, రఘురామ నిరాశలో ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. అసలు ఏపీలో బీజేపీ ఏం చేస్తుందో, టీడీపీ ఏం చేస్తుందో, పవన్ కళ్యాణ్ ఏం చేస్తారో అన్నీ తానే సూత్రధారి అన్నట్లు ముందే చెప్పడం, అవన్నీ జరిగాయి చూసారా అన్న చూపులు చూడటం అందరికీ వినపడ్డాయి, కనపడ్డాయి. ఎంపీ పని వదిలేసి అచ్చంగా జగన్ సంగతే చూసుకుంటూ రచ్చ బండి నడిపించారు RRR. ఇంత డ్యామేజ్ చేస్తే జగన్ ఊరుకుంటాడా? ఆయన స్టైల్ ఆయన చూపించాడు. సిఐడి పోలీసులతో అరెస్టు చేయించి, అది కూడా హైదరాబాద్లో ఉండగా అరెస్టు చేయించి మంగళగిరికి తీసుకొచ్చేశారు. గుంటూరు కోర్టు ఆసుపత్రుల్లో హైడ్రామా నడిపించి లోపలేసేశారు. పైగా కస్టడీలో ఉన్నప్పుడు కొట్టి, అది కూడా పెద్దలు వీడియో చూస్తుండగా చేసి మరీ శాడిజం చూపించారని ఆయన ఆరోపించారు. బెయిల్ కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టాలని చూసినా మిలిటరీ హాస్పిటల్కు వెళ్లి దెబ్బలు తగిలిన విషయం ప్రూవ్ చేయించి సుప్రీంకోర్టు ద్వారా బెయిల్ పొందారు. RRR ఎలాంటి వాడు అనేది పక్కన పెడితే ఒక ఎంపీని మరీ ఇలా చేస్తారా, ఇంత బరితెగింప అని అనుకోని వాళ్ళు లేరు. ఇంత ఎపిసోడ్ జరిగాక RRRకి కీలక బాధ్యతలు అప్పచెబుతారని ఆయనతో పాటు అందరూ అనుకున్నారు. కానీ ఆయన సిట్టింగ్ సీట్ నరసాపురం ఆయనకు ఇవ్వలేదు. అక్కడైతే ఓడిపోతారనే అంచనాతోనే ఇవ్వలేదని, పైగా బీజేపీ ఈ సీట్ కోరడంతో తప్పలేదని అన్నారు. తర్వాత ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. దీనికోసం కూడా నానా రచ్చ జరిగింది. మొత్తానికి కూటమి వేవులో అయితే RRR MLA అయ్యారు. మరి తనను హింసించారని చెబుతున్న RRR వాళ్ళని వదిలిపెడతారా? అందుకే ఆ విషయంలో అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ జగన్ పైన కేసులు పెట్టారు. కానీ ఆ కేసు విషయంలో సరిగా స్పీడ్ కనపడటం లేదు. ఇప్పటివరకు కనీసం నోటీసులు పంపించడం కూడా జరగలేదు. ఎంక్వైరీ అస్సలే లేదు. ఈ విషయంలో RRR ఆగ్రహంగానే ఉన్నట్లు తెలుస్తోంది. చేసేదేం లేక కోపం దిగమింగుకొని వెయిట్ చేస్తున్నారట. మరి RRRని ఎన్నికల ముందు వరకు ఫుల్ లేపి తమ media ద్వారా హైప్ చేసి రాజకీయంగా వాడుకున్న టీడీపీ ఈ కేసు విషయంలో ఎందుకు ఇంట్రెస్ట్ చూపించడం లేదు, లేదా కేసు నిలబడదని అనుకుంటున్నారా అర్థం కావడం లేదని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.